ఎన్నికల ప్రచార పర్వం ఊపందుకుంది. ఒక రకంగా వ్యాఖ్యలు, విమర్శలు, ఆరోపణలు కూడా పీక్ లెవెల్స్కి వెళ్ళిపోతున్నాయి. ఈ నేపథ్యంలో Chandrababu గారిని టార్గెట్ చేస్తూ అని అనొచ్చు, లేదంటే Chandrababu గారికి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు అనొచ్చు. ఎవరంటే వైఎస్ భారతి. ప్రస్తుతం పులివెందుల్లో ఆమె ప్రచారం చేస్తున్నారు. గతం కంటే మెరుగైన మెజార్టీతో తన భర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలి అని. ఈ నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఆమె స్పందించారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఒక పక్క షర్మిల, మరో పక్క సునీత, ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేతలు బీటెక్ రావు గారిని, Chandrababu నాయుడు గారిని, నారా Lokesh గారిని చేస్తున్న వ్యాఖ్యల నేపథ్యంలో బాబు గారు మొన్న ఆ మధ్యన ఆయన చేసిన ఒక కీలక వ్యాఖ్య, రేపొద్దున నిన్ను చంపితే ఏమవుతుంది Jagan అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఆమె స్పందించారు. అసలు రాజకీయాల్లో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపాలనుకోవడమే చాలా పెద్ద తప్పు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన Chandrababu గారికి ఇంకా ఆయన విజ్ఞతకే దీన్ని వదిలేస్తున్నాను, ఇంకా ప్రజలు చూసుకుంటారు ఏంటి అనేది అంటూ ఆమె దాని మీద స్పందిస్తూ లిటిల్ బిట్ అంటే అంత అగ్రెసివ్గా ఉండరు కాబట్టి భారతి చాలా సౌమ్యురాలుగానే ముందుకు వెళ్తారు కాబట్టి అదే స్థాయిలో అంతే స్థాయిలో ఒక రకంగా ఒక స్వీట్ వార్నింగ్ అనొచ్చు, లేదంటే ఒక స్మూత్ సాఫ్ట్ కౌంటర్ అనొచ్చు, ఏదోటైతే ఇచ్చారు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. భారతమ్మ సరిగ్గా సమాధానం చెప్పారు Chandrababu కి అనేవాళ్ళు ఉన్నారు, ఇంకాస్తంత స్ట్రాంగ్గా చెప్తే బాగుండేది అనేవాళ్ళు కూడా ఉన్నారు.